Hi, hello, welcome back to Manonetram. నేను మీ గగన్. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. నిత్య జీవితంలో ప్రతి మనిషి తప్పులు చేయటం కామన్. కానీ క్షమించే మనసు కొందరికే ఉంటుంది. అలాని పెద్ద తప్పుల్ని ఎవ్వరూ క్షమించలేరు. మన నిత్య జీవితంలో తప్పులు ఎలా కామనో ఫర్గివ్‌నెస్ కూడా అంతే కామన్. క్షమించడం అనేది చిన్న మాటే కావచ్చు, కానీ ఆ మాట మన భావోద్వేగాలతో ముడిపడి ఉంటుంది. అసలు క్షమాగుణం క్షమించే వారిలోనే, పెద్ద మనసుతో క్షమించారు అనే ఫీలింగ్ తప్పు చేసిన వారిలోనే మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ క్షమాగుణం గురించి, ఫర్గివ్‌నెస్ గురించి మలేషియన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ రిజిస్టర్ 12 దేశాల్లో బోధన చేస్తున్న ప్రముఖ counselling psychologist, family therapy trainee doctor Harini Issac మనతో ఉన్నారు. Hello ma'am.
Hello,
ఆవిడతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Ma'am, thank you for coming here. First of all, thank you so much for coming here ma'am.
my pleasure.
Ma'am, మొదటిగా ఫర్గివ్‌నెస్ అంటే క్షమించడం గురించి మీరు అసలు ఏం చెప్తారు?
ఫర్గివ్‌నెస్ అనేది ఒక స్ట్రెంగ్త్. ఫర్గివ్‌నెస్ అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఎదుటి వాళ్ళని మనం ఫర్గివ్ చేయడం, ఇంకొకటి మనల్ని మనం ఫర్గివ్ చేయడం. సో ఎదుటి వాళ్ళని మనం ఫర్గివ్‌నెస్ చేసేదాన్ని ఇంటర్పర్సనల్ స్ట్రెంగ్త్ అంటాం. మనల్ని మనం ఫర్గివ్ చేసుకునేదాన్ని ఇంట్రాపర్సనల్ స్ట్రెంగ్త్ అంటాం. ఈరోజు మనం ఇంటర్పర్సనల్ స్ట్రెంగ్త్ అంటే ఇతరులతో మన హెల్దీ రిలేషన్షిప్స్, మీనింగ్ఫుల్ రిలేషన్షిప్స్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి అనే ఫర్గివ్‌నెస్ గురించి చూడబోతున్నాం. దీని వలన కమ్యూనికేషన్, కోఆపరేషన్, తర్వాత సోషల్ కాంటాక్ట్, ట్రస్ట్ బిల్డింగ్ అనేది ఎంతగానో మెరుగుపడుతుంది.
మ్యామ్, అసలు ఫర్గివ్‌నెస్ అంటే ఏంటి మ్యామ్? అంటే నాకు మా వ్యూవర్స్కి క్లియర్గా అర్థమయ్యేలా కొంచెం చెప్పరా?
That's a good question. Forgiveness అంటే let go. It is letting go, వదిలిపెట్టడం లేదా విడిచిపెట్టడం. ఏం వదిలిపెట్టాలి, ఏం విడిచిపెట్టాలి అంటే మనల్ని ఎవరైతే హాని చేశారో, ఎవరైతే కష్టం, నష్టం కలిగించారో వారిపై ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, ప్రతీకారం తీర్చుకోవాలి అనే కోరికని మనం వదిలిపెట్టడాన్నే ఫర్గివ్‌నెస్ అంటారు. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఫర్గివ్‌నెస్ అంటే సమర్థించడం కాదు. ఫర్గివ్‌నెస్ అనేది ఒక రిలేషన్షిప్ని కట్టచ్చు, కట్టకపోవచ్చు, రికన్సిలేషన్ జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ ఫర్గివ్‌నెస్ అంటే ఇమోషనల్ అండ్ సైకలాజికల్ రిలీజ్ అని చెప్పుకోవాలి.
Right ma'am. Ma'am, అంటే అన్ఫర్గివ్‌నెస్ అనే పదం కూడా ఉంటుంది. అసలు అన్ఫర్గివ్‌నెస్ అంటే ఏంటి మ్యామ్?
అన్ఫర్గివ్‌నెస్ అంటే మనకి ఎవరైతే హాని చేశారో, ఎవరైతే కష్టపెట్టారో, ఎవరైతే నష్టం చేశారో వాళ్ళని మనం క్షమించలేకపోవడం, వాళ్ళ మీద ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, పగ తీర్చుకోవాలి లేకపోతే ప్రతీకారం తీర్చుకోవాలి అనే కోరికని వెంట పెట్టుకోవడాన్ని అన్ఫర్గివ్‌నెస్ అంటారు. ఇక్కడ అన్ఫర్గివ్‌నెస్ వల్ల ఏం జరుగుతుందంటే ఈ నెగటివ్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అది మనతోనే ఉండిపోతాయి. ఆ కోపం, ఆ బాధ, ఆ కష్టం అనేది మనం పదే పదే ఆ ఇన్సిడెంట్ని గుర్తు చేసుకున్నప్పుడల్లా ఆ బాధని అనుభవిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇక్కడ రూమినేషన్ జరుగుతుంది. రూమినేషన్ ఏంటంటే it's a mental loop అన్నమాట. ఇక్కడ మనం నెగటివ్ ఎమోషన్స్ని పదే పదే గుర్తు చేసుకోవడం. గుర్తు చేసుకోవడం అంటే ఒక సొల్యూషన్ వెతకడం కాదు, ఏం జరిగింది అనుకోవడం కూడా కాదు. ఇక్కడ ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది, దానివల్ల నాకు ఎంత బాధ కలిగింది అని ఆ బాధని ఒక మెంటల్ లూప్ లాగా, ఒక సైకిల్ లాగా పదే పదే గుర్తు చేసుకోవడం అనేది ఉంటుందన్నమాట. సో ఈ అన్ఫర్గివ్నెస్లో ద్వేషం, ఆ కోపం అనేది ఉండిపోతుంది. ఎలా చెప్పాలి అంటే ఆ విషం మనం తాగి ఎదుటి వాళ్ళు చచ్చిపోవాలని కోరుకోవడం. విషం మనం తాగితే ఎదుటి వాళ్ళు చచ్చిపోతారా? అలానే ద్వేషం, కోపం మనలో పెట్టుకొని ఎదుటి వాళ్ళని మనం క్షమించకుండా, దాన్ని రిలీజ్ చేయకుండా పట్టుకొని ఉండడం వలన ఏమవుతుంది అంటే శరీరంపై, మెదడుపై తీవ్రమైన ఒత్తిడి పడుతుంది. ఆ ఒత్తిడి అనేది చాలా విధాలుగా మనకి శారీరకంగా, మానసికంగా నష్టాలని కలగజేస్తుంది. అంతేకాకుండా అదొక సైకిల్ అయిపోతుంది, కంటిన్యూస్గా ఆ ఒత్తిడి పడుతూనే ఉంటుంది. కాబట్టి దాని వలన మనకి ఎన్నో ఇబ్బందులు అనేవి, శారీరకమైన మానసికమైన ఇబ్బందులు అనేవి వస్తాయి. అదే మనం ఫర్గివ్నెస్తో రిలీజ్ చేస్తే, మనం ఆ ఫర్గివ్నెస్ని లేదా ఆ ఎమోషనల్ స్ట్రెస్ని ఎప్పుడైతే మనం రిలీజ్ చేస్తామో అప్పుడు మనకి ఇమోషనల్ క్యాథసిస్ అని అంటాం. ఇమోషనల్ క్యాథసిస్ అంటే భావోద్వేగాన్ని విడుదల చేయడం. అది జరిగినప్పుడు ఇమోషనల్ స్టెబిలిటీ అనేది రిస్టోర్ అవుతుంది. దాని వలన మనకి ఈ నెగటివ్ ఫీలింగ్స్ అనేవి రిలీజ్ అయ్యి పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయి. దానివల్ల మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే ఫిజికలీ, ఎమోషనలీ, మెంటలీ, స్పిరిచువలీ చాలా రకాల మంచి జరుగుతుంది. అయితే మనం ఫర్గివ్‌నెస్ గురించి, అన్ఫర్గివ్‌నెస్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, what is forgiveness and what is not forgiveness అన్నది. ఏంటంటే ఫర్గివ్‌నెస్ అంటే మర్చిపోవడం కాదు. మనం క్షమించాము, క్షమించిన తర్వాత మెమరీ అనేది డిలీట్ అయిపోదు. ఫర్గివ్‌నెస్ అనేది మర్చిపోవడం కాదు. ఇంకొకటి, ఫర్గివ్‌నెస్ అనేది సమర్థించడం కాదు. మనం క్షమించిన తర్వాత తప్పు ఒప్పైపోదు.
ఫర్గివ్‌నెస్ అనేది రిస్టోరేషన్ కాదు, రిలీజ్. ఫర్గివ్‌నెస్ చెయ్యడం వలన ఒక రిలేషన్షిప్ రిస్టోర్ అవుతుంది, అంతేకాని ఫర్గివ్‌నెస్ డైరెక్ట్గా రిస్టోరేషన్ అని మనం చెప్పలేం, కానీ దానికి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం మొదటిగా చెప్పుకున్నాం, ఫర్గివ్‌నెస్ అనేది వీక్నెస్ కాదు, ఇది ఒక స్ట్రెంగ్త్. ఫర్గివ్ చేయాలి అంటే ఇమోషనలీ చాలా చాలా స్ట్రెంగ్త్ కావాలి. ఎవరైతే ఇమోషనలీ వీక్ ఉంటారో బహుశా వాళ్ళు అంత ఈజీగా ఫర్గివ్ చేయగలరు అని మనం చూడలేము కూడా. కాబట్టి ఫర్గివ్‌నెస్ అనేది చాలా స్ట్రెంగ్త్. అయితే ఫర్గివ్‌నెస్ అనేది ఒక ఇమోషనల్ ఫ్రీడమ్. కానీ అన్ఫర్గివ్నెస్లో మనం ఆ ఇమోషనల్ ఫ్రీడమ్ చూడలేం, ఆ ఇమోషనల్ ఫ్రీడమ్ ఉండదు. ఆ నెగిటివ్ థాట్స్, ఆ రూమినేషన్ అనేది, ఆ సైకిల్ అనేది జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనం ఫర్గివ్ చేస్తామో, ఎప్పుడైతే ఈ నెగిటివ్ ఎమోషన్స్ని రిలీజ్ చేస్తామో, ఆ రూమినేషన్ బ్రేక్ అయిపోతుంది. And that benefits us so much physically, mentally, emotionally. అది మనకి ఎన్నో మేలుల్ని చేస్తుంది.
అంటే మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పినట్లు అసలు ఫర్గివ్‌నెస్ అనేది మానసిక ఆరోగ్యానికి ఎలా సహాయపడుతుంది?
ఖచ్చితంగా మానసిక ఆరోగ్యానికి, ఎమోషనల్ వెల్బీయింగ్కి ఫర్గివ్‌నెస్ చాలా చాలా సహాయపడుతుంది. ఎలా అంటే, ఎప్పుడైతే మనం క్షమిస్తామో అప్పుడు మనం ఈ నెగిటివ్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ కోపం, ద్వేషం, ప్రతీకార కోరిక, వీటన్నిటిని మనం రిలీజ్ చేస్తున్నాం. అది రిలీజ్ చేయడం వలన ఈ శరీరంపై, మనసుపై పడే ఒత్తిడి తగ్గుతుంది. లేకపోతే ఆ ఒత్తిడి అనేది చాలా టాక్సిక్. ఆ ఒత్తిడి వలన మనకి చాలా రకాల మానసిక సమస్యలు వస్తాయి, శారీరక సమస్యలు వస్తాయి. మా హాస్పిటల్కి ఒక పేషెంట్ వచ్చారు. ఆవిడ మానసిక రుగ్మతతో వచ్చారు. ఇన్పేషెంట్గా జాయిన్ అయ్యారు. వాళ్ళ డాటర్తో మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి చెప్తున్నారు, మేడం గత 40 ఏళ్ళుగా మా అమ్మగారు ప్రతిరోజు ఎవరినో ఒకళ్ళని తిడుతూనే ఉంటారు. వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇది చేశారు, వాళ్ళు అది చేశారు, అప్పుడు అది జరిగింది, ఇప్పుడు ఇది జరిగింది అని రోజంతా ఆవిడ తిడుతూనే ఉంటారనమాట. అట్లా అట్లా కొన్నాళ్ళకి ఆవిడ వ్యాధి లక్షణం ఎంత పెరిగిపోయిందంటే, వాళ్ళ ఇంట్లో ఒక హాఫ్ ఇంచ్ డర్ట్ ఉంటుంది కంప్లీట్గా. హౌస్ క్లీన్ చేయనివ్వరు, అనవసరమైన వస్తువులన్నీ బీరువాలో పెట్టుకుంటారు, అవేవి పారేయరు, ఎవరిని దగ్గరికి రానివ్వరు, ఉన్న కూతురు కొడుకుని కూడా దగ్గరికి రానివ్వరు. రోజు ఏదో ఒకటి సొణుగుతూ గొణుగుతూ చివరికి ఆవిడ కొంతకాలానికి మానసిక రుగ్మతకి లోనయ్యారు. నేనేం చెప్తానంటే, అన్ఫర్గివ్‌నెస్ అనేది డైరెక్ట్గా మానసిక రుగ్మత కలిగిస్తుంది అని చెప్పను. కానీ ఈ అన్ఫర్గివ్‌నెస్ వలన వచ్చే ఒత్తిడి వలన, ఆ ఒత్తిడి ఎప్పుడైతే ప్రొలాంగ్ అవుతుందో, పర్సిస్టెంట్ ఒత్తిడి అవుతుందో, అది జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ని ట్రిగర్ చేస్తుంది. ఇక్కడ జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ అంటే ఏంటి అంటే జన్యుపరమైన సమస్యలు. ఎవరికైతే జన్యుపరమైన సమస్యలు వచ్చే రిస్క్ ఎక్కువ ఉందో వాళ్ళలో ఈ స్ట్రెస్ అనేది ఈ జెనెటికల్ ప్రీడిస్పోజిషన్స్ని ట్రిగర్ చేసి ఆ జన్యుపరమైన సమస్యలని ప్రేరేపిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనం ఒకరిని క్షమిస్తామో, ఆ నెగటివ్ ఇమోషన్స్ని ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో మానసిక ఒత్తిడి తగ్గి మానసిక సమస్యలు వచ్చే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. ఒకటి. రెండోది వచ్చేసి ఎప్పుడైతే మనం ఈ నెగటివ్ ఇమోషన్స్ని అయితే రిలీజ్ చేస్తున్నామో అప్పుడు మనకి మనం మాట్లాడుకున్నాం కదా ఎమోషనల్ క్యాథసిస్ అని. ఎప్పుడైతే ఆ ఎమోషనల్ క్యాథసిస్ జరుగుతుందో, ఎమోషనల్ స్టెబిలిటీ అనేది ఎప్పుడైతే రీగెయిన్ అవుతుందో అప్పుడు మనకి ఈ positive emotions like gratitude, empathy లేదా మనకి ప్రేమ లేదా మర్సీ ఇవన్నీ రీగెయిన్ అయ్యి మళ్ళీ ఒక హెల్తీ రిలేషన్షిప్స్కి దోవ తీస్తాయి. అంతేకాకుండా మనం ఈ రూమినేషన్ గురించి మాట్లాడుకున్నాం, ఈ నెగిటివ్ సైకిల్ గురించి మాట్లాడుకున్నాం. ఈ క్షమించకపోవడం వలన, ఈ అన్ఫర్గివ్నెస్ వలన మెంటలీ చాలా స్ట్రెస్ పడుతుందని చెప్పుకున్నాం కదా. ఎప్పుడైతే మనం క్షమిస్తామో ఈ మెంటల్ స్పేస్ అనేది క్లియర్ అవుతుంది, క్రియేట్ అవుతుంది and cognitive load అనేది మనకి తగ్గుతుంది.
హ్యాపీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది అంటారు. Okay, right ma'am.
So ఆ మెంటల్ స్పేస్ క్లియర్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫోకస్ పెరుగుతుంది, తర్వాత డెసిషన్ మేకింగ్ బాగుంటుంది, ప్రాబ్లమ్ సొల్యూషన్ బాగుంటుంది,
And mind క్లమ్జీగా ఉండకుండా ఉంటుంది.
మైండ్ క్లమ్జీగా ఉండదు, then క్రియేటివ్గా ఆలోచిస్తారు.
Yeah,
You see cognitive function అనేది మెరుగుపడుతుంది.
right.
But అదే మనం స్ట్రెస్లో చూసుకుంటే స్ట్రెస్ ఏం చేస్తుందంటే కాగ్నిటివ్ డిక్లైన్ చేస్తుంది, కాగ్నిటివ్ ఫంక్షన్ సరిగ్గా ఉండదు. అంతేకాకుండా ఈ ప్రొలాంగ్డ్ స్ట్రెస్ అనేది మన పిఎఫ్సి అంటాం, ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ మీద ప్రభావం చూపి ఎక్కడైతే మెమరీ లెర్నింగ్ జరుగుతుందో అది ష్రింక్ అయిపోతుంది. Then అమెగ్డలా ఏదైతే ఉందో అది లార్జ్ అయిపోతుంది.
Okay
దాని వలన యాంగ్జైటీ, డిప్రెషన్, ఫియర్ అనేవి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ అవుతాయి. అంతేకాకుండా ఈ న్యూరోప్లాస్టిసిటీ అనేది ఉంది కదా బ్రెయిన్, అది కూడా దెబ్బతిని మనకి మానసికంగా ఎన్నో సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనం క్షమిస్తామో అప్పుడు మనం ఈ నెగటివ్ ఎమోషన్స్ నుంచి బయటపడతాం, వాటిని రిలీజ్ చేసి పాజిటివ్ ఎమోషన్స్ అనేవి పెరుగుతాయి. అంతేకాకుండా మానసిక ఒత్తిడి తగ్గి మానసిక రుగ్మత లేదా మానసిక వ్యాధులు చాలా వరకు మన దగ్గరికి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన మెంటల్ స్పేస్ క్లియర్ అవ్వడం వలన కాగ్నిటివ్ ఫంక్షన్ అనేది చాలా వరకు మెరుగుపడుతుందనే చెప్పుకోవాలి.
Right ma'am. అంటే అన్ఫర్గివ్‌నెస్ వల్ల ఇన్ని, అంటే కొంతమంది కోపంలో కొట్టేసుకుంటూ ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళే ఫిజికల్ ప్రెషర్ అప్లై చేస్తూ ఉంటారు. అంటే ఇలా అన్ఫర్గివ్‌నెస్ మీద శారీరక ప్రభావం ఎలా ఉంటుంది మ్యామ్?
రైట్. శారీరక ప్రభావం అన్ఫర్గివ్‌నెస్ వలన చాలా ఒత్తిడి, మనం ఇందాక ముఖ్యంగా చెప్పుకున్నాం, చాలా ఒత్తిడి పడుతుంది. ఆ ఒత్తిడి వలన ఎలా అవుతుంది అంటే బీపీ పెరిగిపోతుంది, గుండె జబ్బులు వస్తాయి. తర్వాత మనం ఇప్పుడు చూస్తున్నాం చాలా చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ మనం ముందెప్పుడు వినలేదు, ఈ మధ్య కాలంలో వింటున్నాం.
అవును మ్యామ్. అవును. 20 ఇయర్స్, 18 ఇయర్స్ వింటున్నాం. ఎస్.
దానికి stress is one of the main reasons అని చెప్పుకోవాలి. తర్వాత ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది. నేను ఇందాక చెప్పాను కదా, పాయిజన్ మనం తాగి ఎదుటి వాళ్ళు చనిపోవాలి అంటే అది కుదరని విషయం.
అవును.
ఈ స్ట్రెస్ వలన మన ఆయుష్ క్షీణం అయిపోతుంది. అదే మనం ఫర్గివ్నెస్ని చూసుకుంటే ఫర్గివ్‌నెస్ వలన మనకి ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యంగా ఈ ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాకుండా కండరాల్లో ఉన్న ఒత్తిడి తగ్గుతుంది, బీపీ స్టెబిలైజ్ అవుతుంది. తర్వాత మన గుండె జబ్బులు బాగుపడతాయి, ఇమ్యూనిటీ బాగవుతుంది. అన్నిటికన్నా మించి మన ఆయుష్ పెరుగుతుంది.
Right ma'am. అంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది మీరు చెప్తుంటే నిజంగా. అంటే ఒక ఫర్గివ్‌నెస్‌లో ఇన్ని విధాలు ఉన్నాయా అని ఇప్పుడే తెలుసుకున్నాను నేను కూడా. అండ్ మ్యామ్, ఫర్గివ్‌నెస్ మానవ సంబంధాలపై మామూలుగా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
Forgiveness, that's a very interesting question. అది చాలా చాలా మానవ సంబంధాలపై ప్రభావం చూపిస్తుంది. మొదటగా ఎప్పుడైతే మనం హర్ట్ అవుతామో, గాయపడతామో, అప్పుడు అక్కడ ట్రస్ట్ అనేది దెబ్బతింటుంది. సో నేను ఇందాక చెప్పినట్లు ఫర్గివ్‌నెస్ వలన రిస్టరేషన్ జరగకపోవచ్చు, కానీ ఫర్గివ్‌నెస్ అనేది రిస్టరేషన్కి చాలా హెల్ప్ చేస్తుంది అని చెప్పాను కదా. ఒకసారి క్షమించిన తర్వాత మళ్ళీ మనం ఆ ట్రస్ట్ రీబిల్డింగ్ పై వర్క్ చేయొచ్చు. ఎప్పుడైతే మనం ట్రస్ట్ రీబిల్డ్ చేసుకుంటామో అప్పుడు మళ్ళీ రిలేషన్షిప్స్ బాగవడానికి చాలా చాలా దోహదపడుతుంది. అంతేకాకుండా రిలేషన్షిప్స్ అనేవి బలపడతాయి. మనం ఒకసారి క్షమించిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మంచిగా మాట్లాడగలుగుతాం, కమ్యూనికేషన్ బెటర్ అవుతుంది. ఏ మిస్కమ్యూనికేషన్ ఉందో అది కూడా క్లియర్ చేసుకోవడానికి ఎంతగానో సహాయపడుతుంది. సో ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది గగన్, సోషల్ ఐసోలేషన్. అంటే ఎప్పుడైతే ఒక మనిషి బాధలో ఉంటారో, దుఃఖంలో ఉంటారో, వాళ్ళకి ఎవరిని కలవాలనిపించదు, ఎవరితోనూ మాట్లాడాలి అని అనిపించదు. అయితే అలాంటప్పుడు ఈ ఫర్గివ్‌నెస్ వలన ఆ ఎమోషనల్ బర్డెన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, ఆ సైకలాజికల్ బర్డెన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించి 10 మందిలో కలవగలుగుతారు, పీస్ఫుల్గా అవుతుంది అండ్ సపోర్టివ్గా కూడా అవుతుంది కదా, అందరినీ కలవగలుగుతారు.
ఎన్విరాన్మెంట్ పీస్‌గా అవుతుందంట. రైట్. Okay ma'am.
ఈ మధ్యకాలంలో మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ సోషల్ ఐసోలేషన్ వలన చాలా మానసిక సమస్యలు వస్తున్నాయి.
సోషల్ విత్డ్రావల్ వలన చాలా రకాల మానసిక సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. ఎప్పుడైతే ఈ ఫర్గివ్‌నెస్ వలన రిలేషన్షిప్స్ బాగుపడతాయి, ఈ సోషల్ ఐసోలేషన్ కూడా తగ్గి ఎంతో మన రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవడానికి, మన మెంటల్ పీస్ని అనుభవించడానికి మనకి ఎంతో దోహదపడుతుంది.
మేడం, మీరు చెప్పినట్లు ఫర్గివ్‌నెస్లో ఇన్ని విధాలు ఉన్నాయి కదా, అసలు ఎలా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుందంటారు? Like
That's a very good question. అది ఒక ప్రాక్టికల్ క్వశ్చన్ కదా. మనకి ఒక డాక్టర్ ఉన్నారు, ఆయన పేరు వర్తింగ్టన్ అని. ఆయన మనకు ఒక మంచి సైకలాజికల్ మోడల్ని ఇంట్రడ్యూస్ చేశారు. దాని పేరు రీచ్ మోడల్ అంటారు. Reach is a acronym. Reach అంటే R stands for recall the hurt. గాయం ఏదైతే జరిగిందో, ఎక్కడైతే మనం బాధపడ్డామో, దెబ్బతిన్నామో, దాన్ని మనం మొదటగా గుర్తు చేసుకోవాలి. Denial is not healing. Deny చేసేస్తే దానివల్ల మనం స్వస్థత పొందుకోలేం. మొదటిగా మనం ఎక్నాలెడ్జ్ చేయాలి, మనం అంగీకరించాలి, మనం ఒప్పుకోవాలి, ఇక్కడ గాయపడ్డాం, ఇక్కడ నష్టపోయాం అన్నది మొదటగా మనం దాన్ని గుర్తు చేసుకొని దాన్ని అంగీకరించడం వలన ఫర్గివ్‌నెస్ అండ్ హీలింగ్ అనేది అక్కడి నుంచి మొదలవుతుంది. ఆర్ గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఈ గురించి. ఈ అంటే ఎంపథైజ్, అంటే మనం వాళ్ళ మీద సానుభూతి చూపించడం. సానుభూతి, మనల్ని గాయపరిచిన వాళ్ళ మీద సానుభూతి చూపించడం ఏంటి అని మీరు అనొచ్చు. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, హర్ట్ పీపుల్ హర్ట్ అదర్స్ అంటారు కదా.
అవును మ్యామ్.
సో గాయపడ్డ వాళ్ళు గాయం చేస్తారు. కాబట్టి ఎదుటి మనిషి మనల్ని గాయపరిచారు, బాధ పెట్టారు, నిజమే. వాళ్ళు ఏ సిట్యువేషన్ గుండా వెళ్ళారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడెక్కడ గాయపడ్డారు, ఇలా గాయపరిచే ప్రవృత్తి వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు
ఎక్కడ నేర్చుకున్నా అంటే ఏ సిచ్యువేషన్లో వాళ్ళు అలా రియాక్ట్ అయ్యారనేది మనం అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఒకవేళ హర్ట్ చేసే ప్రవృత్తి వాళ్ళకుంటే అది వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు అన్నది కూడా మనం అర్థం చేసుకుంటే అప్పుడు మనకి వాళ్ళ మీద సానుభూతి కలుగుతుంది. దానికి ఫర్గివ్‌నెస్ ఎంతో దోహదపడుతుంది. తర్వాత ఆర్ గురించి మాట్లాడుకున్నాం. ఏ అంటే ఆల్ట్రిస్టిక్ గిఫ్ట్. ఆల్ట్రిజం అంటే నిస్వార్థమైన బహుమతిని మనం ఫర్గివ్నెస్గా ఇవ్వాలి. మీరు అడగచ్చు, నేను ఎందుకు క్షమించాలి, నాకేం అవసరం, నేను ఎందుకు క్షమించాలి?
అంతే మ్యామ్. హ్యూమన్స్ అందరూ లైక్ నేను ఎందుకు క్షమించాలి, అసలు నాకేంటి అంత అవసరం, నేను ఎందుకు తగ్గాలి అంటారు ఎక్కువగా.
యా, అంతే కదా. అది it's a valid question. అందులో ఆ క్వశ్చన్ అడగడంలో తప్పు లేదు. అయితే ఒకటి మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ ఏంటంటే, మనం కూడా చాలా తప్పులు చేశాం కదా, మనం ఎన్నో తప్పులు చేసాం, మనము క్షమించబడ్డాం కదా.
ఇప్పుడు మీరు అనొచ్చు, కానీ నేను ఆ తప్పు చేయలేదు కదా, వాళ్ళు నా దగ్గర ఏ తప్పు చేశారో నేను ఆ తప్పు చేయలేదు కదా అని అనొచ్చు. నిజమే, ఖచ్చితంగా నిజమే, ఆ తప్పు చేయలేదు, కానీ మనం ఎన్నో తప్పులు చేసుంటాం. ఇప్పుడు మీరు చెప్పొద్దు నేను అసలు తప్పే చేయలేదండి, పుట్టి బుద్ధరిగి నాకు తప్పే తెలియదండి, అలా మనం చెప్పలేం. అలా చెప్పినా అది నిజం కాదు. ప్రతి ఒక్కళ్ళం ఏదో ఒక తప్పు చేసే ఉంటాం. సో మనం క్షమించబడ్డాం కాబట్టి మనం క్షమించాలి. తర్వాత వచ్చేసి సి అంటే కమిట్ టు ఫర్గివ్. క్షమాపణ అనేది ఒక నిర్ణయంగా ఉండాలి. మనం క్షమించాలి అనే నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని చక్కగా ఒక డైరీలో రాసుకోవడం, లేదా మొబైల్లో సేవ్ చేసుకోవడం, లేదా ఒకరితో చెప్పడం, లేదా ప్రార్థన అప్పుడు అనౌన్స్ చేయడం. ఇవన్నీ ఎందుకు చేయాలని మీరు అడగచ్చు. ఎందుకు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అథారిటీతో అది డిక్లేర్ చేయడం. అథారిటీతో మనం దాన్ని ప్రొక్లెయిమ్ చేస్తున్నాం, నేను ఈ వ్యక్తిని క్షమిస్తున్నాను అని మనం డిక్లేర్ చేస్తున్నాం. రెండోదిగా మనం ప్రతిసారి ఆ డైరీ చూసినప్పుడు, ఆ మొబైల్ చూసినప్పుడు మనకి మన బ్రెయిన్కి అది సిగ్నల్స్ పంపిస్తుంది, మనం ఈ వ్యక్తిని క్షమించాలి అనుకున్నాం, ఈ వ్యక్తిని క్షమిద్దాం, క్షమించాలి అని ఒక రిమైండర్, ఒక సిగ్నల్ బ్రెయిన్కి పంపించి బ్రెయిన్ని అది ట్రైన్ చేస్తుంది. కాబట్టి కమిట్ చేసుకున్నప్పుడు మనం దాన్ని రాసుకోవడము, ఎవరికైనా చెప్పడము, పబ్లిక్లీ అనౌన్స్ చేయడము కూడా చేయాలి. లాస్ట్గా మనం H for hold on to forgiveness. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మనం ఒకళ్ళని క్షమించేసాం, క్షమించిన తర్వాత ఆ వ్యక్తిని చూసినప్పుడు, లేదా ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చినప్పుడు, లేదా ఆ బాధ గుర్తొచ్చినప్పుడు తిరిగి మనకి కోపం వస్తుంది కదా, మనకి బాధ అనిపిస్తుంది కదా, అది సహజం, అందులో తప్పు లేదు, హ్యూమన్ నేచర్ అది.
హ్యూమన్ నేచర్ అది.
అప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, అదేంటి నేను ఫర్గివ్ చేసేసాను కదా, ఫర్గివ్‌నెస్ అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు కోపం వస్తుంది, మళ్ళీ ఎందుకు బాధ వస్తుంది అని బాధపడడము, అసహించుకోవడము, సిగ్గుపడడము, లేదా గిల్టీగా ఫీల్ అవ్వడము చేస్తారు. అలా చేయవలసిన అవసరం అయితే లేదు. మనం మొదటగా చెప్పుకున్నాం, ఫర్గివ్‌నెస్ అనేది ఫర్గెటింగ్ కాదు. ఫర్గివ్ చేస్తామని మనం పూర్తిగా మర్చిపోలేం. అప్పుడప్పుడు గుర్తొస్తుంది. గుర్తొచ్చినప్పుడు మన బ్రెయిన్కి మనం రిమైండ్ చేసుకోవాలి, మనం క్షమించాము కదా, మనం క్షమిద్దామని కమిట్ అయ్యాము కదా, we committed to forgive అనేది ఒక రిమైండర్గా ఇవ్వాలి. అయితే కొన్నిసార్లు సడన్గా భయం వేసినప్పుడు, ఆ బాధ గుర్తొచ్చినప్పుడు మన హార్ట్ బీట్ పెరిగిపోతుంది, చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. దాన్ని మనం పాల్పిటేషన్స్ అని అంటాం.
మన బ్రెయిన్కి మనం క్షమించాలి, క్షమించామని ఎంత చెప్పుకున్నా ఈ గుండెదడ లాంటిది కంటిన్యూస్గా ఉండొచ్చు. Because అంత భయం ఇన్వాల్వ్ అయి ఉంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం కడుపు నిండా గాలి పీల్చుకోవాలి. డీప్ బ్రెత్ ఎక్సర్సైజ్ అంటారు. పొట్ట నిండా దీర్ఘంగా శ్వాస తీర్చుకొని ఒక 5 సెకండ్స్ దాన్ని హోల్డ్ చేసి మెల్లగా వదలాలి. దీర్ఘంగా గాలి పీల్చుకొని హోల్డ్ చేసి మెల్లగా వదలాలి. అలా ఒక 10 సార్లు 12 సార్లు చేసినప్పుడు మన నర్వస్ సిస్టమ్ అనేది కామ్ డౌన్ అవుతుంది.
కామ్ డౌన్ అవుతుంది. Cooling period. Yeah!
Cooling period, full system calm down అయిపోతుంది. అప్పుడు మనం ప్రశాంతంగా కూర్చొని మన కమిట్మెంట్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు ఫర్గివ్ చేసాం, ఫర్గివ్‌నెస్ ఎంత అవసరం అని మనకి మనం గుర్తు చేసుకోవాలి. సో నేనేమంటానంటే హోల్డ్ ఆన్ టు ఫర్గివ్‌నెస్ ఎంత ఇంపార్టెంటో కమిట్మెంట్ టు ఫర్గివ్‌నెస్ కూడా అంత ఇంపార్టెంట్. కమిట్మెంట్ ఎంత ఇంపార్టెంటో holding on to it also అంత ఇంపార్టెంట్. యా,
నిజంగా మీరు చెప్పినట్లు ఫర్గివ్‌నెస్ అనేది గనక మన హ్యూమన్ మెమరీలో గనక మనం స్టోర్ చేసుకొని దాన్ని అలా పిన్ చేసి ఉంచామంటే సమాజంలో ఉన్న నేరాలు కూడా తగ్గే అవకాశం ఉంది మ్యామ్. నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది మీరు చెప్తుంటే నిజంగా it hits కదా అంట.
ఖచ్చితంగా,
అంటే ఇప్పుడు మనం క్షమించకపోతే ఎదుటి వాళ్ళని ఏదో చేయాలి అనని అక్కడ ఒక గ్రడ్జ్ అనేది క్రియేట్ అవుతుంది.
definite.
అలాగే మ్యామ్, ఇంకా మనం చూసినట్లయితే ఈ ఫర్గివ్‌నెస్‌కి బౌండరీస్ ఎలా ఉంటాయి?
Yes, that's a very good question. Thank you for asking. ఫర్గివ్నెస్కి boundaries అనేది చాలా ఇంపార్టెంట్. మనం ముందు చెప్పుకున్నాం కదా, ఫర్గివ్‌నెస్ అంటే అప్రూవల్ కాదు. మీరు నన్ను ఎంత హర్ట్ చేసినా, మీరు ఎన్నిసార్లు నన్ను హర్ట్ చేసినా ఓకే అనిచ్చే అప్రూవల్ కాదు. ఫర్గివ్‌నెస్ అనేది ఒక రిలీజ్. ఇది మనకి ఒక ఎమోషనల్ ఫ్రీడమ్ని ఇస్తుంది. అయితే ఫర్గివ్ చేసిన తర్వాత ఈ బౌండరీస్ పెట్టుకోవడం అనేది చాలా చాలా అవసరం. Physical boundaries, emotional boundaries, behavioural boundaries, communicational boundaries అనేవి చాలా అవసరం. కొన్నిసార్లు మనం క్షమించిన తర్వాత ఎదుటి వాళ్ళు ఏం చేస్తారంటే మన మీద బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తారు. ఒక బ్లేమ్ గేమ్. నీ వలనే నేను అలా చేశా, నీ వలనే అలా జరిగింది, అందుకే నువ్వు హర్ట్ అయ్యావు. అలాంటి ఒక బ్లేమ్ గేమ్లో మనం పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, మనుషులు ఫర్గివ్ చేసిన తర్వాత, మనం ఫర్గివ్ చేసిన తర్వాత కానీ లేక ఎదుటి వాళ్ళు మళ్ళీ హర్ట్ చేయడానికో, అవమానించడానికో, గాయపరచడానికో ప్రయత్నిస్తారు. సహజం, ప్రయత్నించవచ్చు, జరగచ్చు. అలాంటప్పుడు ఈ బౌండరీస్ అనేది చాలా అవసరం. నాతో ఇలా మాట్లాడకూడదు, ఈ విధంగా నాతో మాట్లాడకూడదు, ఇలా నన్ను తాకకూడదు, లేదా ఇలా నన్ను నాతో బిహేవ్ చేయకూడదు. ఆ సరిహద్దులు మనుషులకి చాలా క్లియర్గా మనం కమ్యూనికేట్ చేయాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే గగన్, ఎదుటి వాళ్ళ ప్రవర్తన మనల్ని హర్ట్ చేయొచ్చు, కానీ వాళ్ళకి తెలియకపోవచ్చు. వాళ్ళు మనల్ని హర్ట్ చేశారన్నది కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు. అలా కూడా జరగచ్చు.
వాళ్ళకి ఆ కాన్షియస్నెస్ ఉండకపోవచ్చు.
కాన్షియస్నెస్ ఉండకపోవచ్చు, లేదా ఆ కల్చర్లో అది సహజమై ఉండొచ్చు, మన కల్చర్లో అది రైట్ కాకపోవచ్చు కదా.
Yes ma'am. Yes.
So India is diversified place కదా.
Yes.
So అలాంటప్పుడు మనం చాలా క్లియర్గా చెప్పాలి, ఇది నాకు నచ్చలేదు, దయచేసి నాతో ఇలా మాట్లాడు, ఈ వాయిస్తో నాతో మాట్లాడు, లేదా ఈ వర్డ్స్ నా దగ్గర మాట్లాడు, ఈ టోన్ నాకు నచ్చదు, లేదా ఇది నాకు నచ్చలేదు, లేదా ఇలా మాట్లాడడం వలన నేను కంట్రోల్ అవుతున్నాను, మీరు నన్ను కంట్రోల్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది, దయచేసి నా దగ్గర ఇలా ఉండొద్దు అని.
Use చేయకు, ఈ టోన్ నాకు నచ్చలేదు అలా.
కొన్నిసార్లు ఏంటంటే ఇలాంటివి చెప్పడానికి మనుషులు భయపడచ్చు. ఎన్నాళ్ళు భయపడతారు? భయపడుతూ ఉంటే భయపెడుతూనే ఉంటారు. ఎన్నాళ్ళు అంటే భయపడుతూనే జీవితాంతం బతికేయాలా? కాదు కదా. సో క్లియర్గా చెప్పాలి, కూర్చోబెట్టి చాలా ప్రశాంతంగా, ఇది ఇలా వద్దు, లాస్ట్ టైం ఇలా జరిగింది, నేను గాయపడ్డాను, దయచేసి నా బౌండరీస్ ఇవి, నన్ను శారీరకంగా కానీ లేదంటే కమ్యూనికేషన్ పరంగా కానీ ఈ బౌండరీస్ మీరు రెస్పెక్ట్ చేయండి అని క్లియర్గా మనం కమ్యూనికేట్ చేయాల్సి ఉంటుంది.
మ్యామ్, ఫైనల్గా ప్రేక్షకులకు మీరు చెప్పే ఉద్దేశం ఏంటంటే ఫర్గివ్నెస్ని ఎలా చేస్తే బాగుంటుందంటారు ప్రేక్షకులు?
ఫర్గివ్‌నెస్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోర్స్ఫుల్లీ మనం చేయకూడదు, టైం ఇవ్వాలి. ఒకవేళ గాయం అనేది చాలా పెద్దగా ఉంటే టైం పడుతుంది మనుషులకి. ఆ గాయం మానేంత వరకు మనం వెయిట్ చేయాలి. కానీ క్షమాపణలో ఉన్న లాభాలు ఏంటి అని మనం వాళ్ళకి అవగాహన క్రియేట్ చేయాలి. మొదటగా మీరు చూసారు కదా, ఫర్గివ్నెస్లో ఫిజికలీ, మెంటలీ, స్పిరిచువలీ, సైకలాజికలీ ఎన్నో మేళ్ళు ఉన్నాయి, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. కాబట్టి దాన్ని మనం పట్టుకొని ఉండాలి. God is the source of forgiveness. ఆయన కృపను బట్టి మనం ఎదుటి వాళ్ళని క్షమించగలం. దేవుడున్నాడు, తప్పొప్పులు ఆయన చూసుకుంటాడు అని ఆయన మీద భారం వేసి, ఆయన నీతి న్యాయాల్ని నమ్మి, ఆయన చేతికి వదిలిపెట్టాల్సిన వాళ్ళని వదిలిపెట్టేసి మనం క్షమించి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉందాం. మనం క్షమిద్దాం, మనం ఆరోగ్యంగా ఉందాం. పైన దేవుడు చూసుకుంటాడు. God bless us all. Thank you.
Thank you ma'am, thank you so much for the valuable information. చూసారు కదా, ఇది ఇవాల్టి మనోనేత్రం కార్యక్రమం. రేపటి రోజు మరో గెస్ట్తో మీ ముందుకు వస్తాం.